Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే story Hannah, the leader of faith. బైబిల్లో హన్నా జీవితం ప్రత్యేకమైంది. ఎందుకంటే ఆమె జీవితంలో ఒక బాధ ఉంది, ఒక నిట్టూర్పు ఉంది, ప్రార్థనా శక్తి ఉంది, దేవుని సేవ కొరకు సంతానాన్ని ఇచ్చే గొప్ప మనసుంది. బాధ, భరోసా, ఓర్పు, ప్రార్థన, మ్రొక్కుబడి, విజయం, ప్రతిష్టత, ఇదే హన్నా జీవితం. హన్నా అనగా అభిమానం లేదా దయ అని అర్థం. ఈ రెండు తన జీవితంలో లేదనుకున్న సమయాన ప్రభువు తన కరుణను హన్నా మీద కుమ్మరించాడు. ఎందుకనగా హన్నా గొడ్రాలు. తనకు పిల్లలు లేరని తన సవతి అయిన పెనిన్నా తనను విసిగిస్తూ ఉండేది. ఆ బాధను తట్టుకొని ఓర్పుగా ఉండేది. తన భర్త అయిన ఎల్కానా తనకు భరోసాగా నిలబడేవాడు ఎల్లప్పుడూ. తనను ఒక చంటి పిల్లగా చూస్తూ మనకు పిల్లలు లేరు కదా అని హన్నా బాధపడేటప్పుడు ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనం మానుట ఏలా? నీకు మనోవిచారమెందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. ఇలా ఉండగా వారు ఏటేటా షిలోహులోని యెహోవా మందిరమునకు వెళ్ళి బలులు అర్పిస్తూ ఉండగా హన్నా కూడా వెళ్ళేది. ఒక ఒక సంవత్సరం హన్నా బహు దుఃఖాక్రాంతురాలై యెహోవా మందిరమునందు మౌనంగా కూర్చొని ప్రార్థన చేస్తూ ఉండగా ప్రధాన యాజకుడైన ఏలీ హన్నాను చూస్తాడు. అప్పుడు హన్నా మ్రొక్కుబడి చేస్తూ యెహోవాను ప్రార్థిస్తుంది. అది ఏమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఆమెను గమనిస్తున్న ఏలీ ఆమె మౌనంగా ఉండుట చూచి మత్తురాలై ఉన్నదని అనుకుంటాడు. అయితే హన్నా, నేను మత్తురాలనై లేను, నేను మనోదుఖము గలదానై ఉన్నానని చెప్తుంది. నేను ద్రాక్షారసమును మద్యమును పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నానని చెప్తుంది. అప్పుడు ఏలీ హన్నాతో, నీవు క్షేమముగా వెళ్ళుము, నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడని చెప్తాడు.
హన్నా ధైర్యముగా లేచి అక్కడి నుండి వెళ్తుంది. దేవుని మీద నమ్మకంతో అక్కడి నుండి వెళ్ళిన హన్నాను దేవుడు కరుణించి ఆమె గర్భం ముడతాడు. ఆమె గర్భము ధరించి మగపిల్లాడికి జన్మమిస్తుంది. హన్నా దేవుణ్ణి నమ్ముతుంది. ఆయన ఆమె నమ్మకాన్ని నిలబెట్టాడు. హన్నా తన బాధనంతా మర్చిపోతుంది. పాలు విడిచాక దేవునికి ఆ మగబిడ్డను ప్రతిష్ఠిస్తుంది. హన్నా ఎన్ని అవమానాలు పొందినా ఎన్నడూ దేవుని మీద నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. ప్రార్థనతో విజయాన్ని పొందింది మరియు దేవునికి మ్రొక్కుబడి చెల్లించింది. తన బిడ్డను దేవునికి ప్రతిష్ఠించింది. హన్నాతో ఉన్న దేవుడు నీతోనూ నాతోనూ ఉన్నాడు. మౌనంగా కన్నీళ్లు విడుచుచు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థన ఆయన వింటున్నాడు. ఆమెన్.